హలో అండి, welcome back to my channel Jaithu's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? నేను ఈరోజు అయితే చికెన్ తిక్క ఫ్రైడ్ రైస్ చేశానండి. అందరు చేసేదే కాకపోతే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. బాగునిందండి. ఇంతకు పిల్లలు అయితే భలే బాగా తినేసినారు. నేను లంచ్కి అని తయారు చేసి ఉన్నాను. ఇదైతే బాగా తిన్నారు. చూడండి, దీన్ని ప్రిపేర్ చేసేదానికి చికెన్ని బాగా పీసులుగా చేసుకున్నాను. ఉప్పు వేశాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను, గరం మసాలా వేశాను, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేశాను, ఫుడ్ కలర్ వేశాను. ఇంకా మీరు కావాలంటే సోయా సాసు, టొమాటో సాస్ కూడా వేసుకోవచ్చు. నేను వేశాను. ఇంకా నిమ్మరసం పిండుకోవాలండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసి ఒక 15 మినిట్స్ లేకుంటే హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి వదిలేయాలి అటనే ఫ్రిడ్జ్లో. ఇప్పుడు ఇది మ్యారినేట్ అయిపోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ప్యాన్లో ఇది ఎంత కావాలో అంత ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇది ఫ్లిప్ చేసుకుంటూ బాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ని బాగా మెత్తగా ఫ్రై అవుతుందండి. ఇది బాగుంటుంది, హార్డ్గా ఏముండదు, బాగానే ఉంటుంది. ఇది చేసేలోపు ఇది ఉడుకుతూ ఉంటే నేను పక్కన అయితే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకున్నాను. Capsicum, carrot, onion, cabbage, green chilli. ఇప్పుడు నేను ఇది చేస్తూ ఉండేది ఎగ్ కోసం అండి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసి నీళ్ళతో కలిపేసాను, ఎందుకంటే లమ్స్ రాకుండా. ఇప్పుడు 3 ఎగ్స్ అనేది వేసాను నేను ఇక్కడ. ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత మళ్ళీ అందులో ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకా ఆమ్లెట్కి అయితే తయారు చేసుకోవాలి. అంత ఆమ్లెట్ ఒకేసారి వేసేసాను నేనైతే ప్యాన్లో. ఇట్లా కొద్దిగా ఉడికినప్పుడు ఇట్లా మిక్స్ చేసేస్తే ఇవి అన్నీ తుంటలు తుంటలు అయిపోతాయండి, పీసెస్ లాగా అయిపోతుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకున్నాను, అందులో ఆయిల్ వేసాను. 4-5 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. బాస్మతి రైస్ అయితే యూజ్ చేశాను నేనైతే. ఇంకా ఇది వెల్లుల్లి వేసానండి, బాగా సన్నగా తరుముకొని. ఇదైతే ఆనియన్, క్యాప్సికము, ఇది కొద్దిగా లేటుగా ఉడుకుతాయి కాబట్టి ఫస్ట్ ఇది వేసేసేయాలి. ఇది కొద్దిగా మెత్తబడిన తర్వాత క్యాబేజు మరి carrot వేసేసేయాలి. ఇవి వేసిన తర్వాత ఇంకా మనకు కావాల్సినటివి మసాలాలు వేసుకోవాలి. నేనైతే ఎక్కువగా వేయలేదు, ఎందుకంటే స్పైసెస్ ఉంటే పిల్లలు తినరు కాబట్టి నేను వేయలేదు. ఇప్పుడు ఒక సాల్ట్ వేసాను, సోయా సాస్ వేసాను, ఇంకా రెడ్ చిల్లీ సాస్ వేసాను. ఇది అయితే గ్రీన్ చిల్లీస్. ఇంకా మీరు కావాలంటే బ్లాక్ పెప్పర్ కూడా వేసుకోవచ్చు. ఇవి మిగతావి అన్నీ వేసేసుకున్నాక మిక్స్ చేసేసేయాలండి, అంతే, ఏం లేదు ఎక్కువగా. బాగుంది, టేస్ట్ అయితే భలే ఉన్నింది. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి.